Nandamuri Balakrishna ఈ పేరు చెప్పగానే సినిమా ప్రేక్షకులకు ఓ ఉత్సాహం, అభిమానులకు ఓ జోష్. తాజాగా పద్మభూషణ్ అవార్డు పొందిన బాలయ్య తన హిందీ స్పీచ్తో నార్త్ ఆడియన్స్ను కూడా ఆకట్టుకున్నారు. అఖండ 2 షూటింగ్లో బిజీగా ఉన్న బాలయ్య స్పీచ్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
భారతదేశం గర్వించదగ్గ పద్మభూషణ్ అవార్డును అందుకున్న నందమూరి బాలకృష్ణ తన హిందీ స్పీచ్తో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా తన సినిమా ప్రస్థానం, కుటుంబ నేపథ్యం, సేవా కార్యక్రమాల గురించి ఆయన మాట్లాడారు. అఖండ సినిమాతో బాక్సాఫీస్ను షేక్ చేసిన బాలయ్య ఇప్పుడు అఖండ 2తో మరోసారి సందడి చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ వైరల్ వీడియోలో బాలయ్య ఉద్వేగభరితమైన మాటలు నార్త్ ఇండియా ప్రేక్షకులను ఆకర్షించాయి. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ క్లిప్స్తో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తన కుటుంబానికి సంబంధించిన అందమైన ఫోటోలు కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. బాలయ్య మరోసారి అఖండ 2తో బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా చుట్టూ భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం బిజినెస్ విషయంలో క్రేజీ రూమర్స్ వైరల్ అవుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ హీరోగా జ్యోతి కృష్ణ రూపొందిస్తున్న హరిహర వీరమల్లు భారీ బడ్జెట్ చిత్రంగా తెరకెక్కుతోంది. ఈ సినిమా రిలీజ్ వాయిదాలతో సతమతమవుతున్న బిజినెస్ టాక్ మాత్రం హాట్ టాపిక్గా మారింది. తెలుగు రాష్ట్రాల్లోనే ఈ చిత్రం 140 కోట్ల బిజినెస్ చేసినట్లు టాక్. ఒక్క ఆంధ్రాలోనే 100 కోట్ల మార్కును తాకినట్లు సమాచారం. అయితే ఈ భారీ అంచనాలను సినిమా అందుకోగలదా అన్నది ప్రశ్న. వాయిదాల వల్ల కొంతమంది పవన్ ఫ్యాన్స్లో ఆసక్తి తగ్గినట్లు కనిపిస్తోంది. దీంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందన్నది ఆసక్తికరం. హరిహర వీరమల్లు తన క్రేజ్తో ఈ టార్గెట్ను ఛేదిస్తాడా లేదా అంచనాలకు దూరంగా నిలుస్తాడా వేచి చూడాలి.
బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా తెరకెక్కుతున్న కిష్కిందపురి సినిమా నుంచి సరికొత్త అప్డేట్ వచ్చేసింది. ఫస్ట్ గ్లిమ్స్ వీడియో రిలీజ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటిస్తున్న కిష్కిందపురి హర్రర్ మిస్టరీ థ్రిల్లర్గా రూపొందుతోంది. దర్శకుడు కౌశిక్ పెగల్లపాటి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుండగా అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటిస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన ఫస్ట్ గ్లిమ్స్ ఆద్యంతం ఉత్కంఠతో నిండిపోయింది. పాడుబడ్డ బంగ్లాలోని ఓ గది తలుపులు తెరవడంతో అనేక అనర్థాల సూచనలు ఈ వీడియోలో కనిపిస్తాయి. కొన్ని తలుపులు ఎప్పటికీ తెరవకూడదు, కొన్ని గొంతులు ఎప్పటికీ వినకూడదు అనే ట్యాగ్లైన్ ఆసక్తి రేకెత్తిస్తోంది. శామ్ సిఎస్ సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచేలా కనిపిస్తోంది. షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మిస్తున్న ఈ చిత్రం హర్రర్ సస్పెన్స్ ఫార్ములాతో బాక్సాఫీస్ హిట్ కొట్టనుందా వేచి చూడాలి.